ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. భక్తులందరికీ శ్రీశైల దేవస్థానం తరపున అభినందనలు. జనవరి పదకొండవ తారీఖు నుండి సంక్రాంతి బ్రహ్మోత్సవాలు చాలా వైభవోపేతంగా జరిగాయి. ఈ కార్యక్రమాలు శాస్త్రబద్ధంగా ఆగమ నిబంధనల ప్రకారం పదకొండవ తారీఖున మొదటి రోజున ధ్వజారోహణంతో ప్రారంభమై పన్నెండవ తారీఖున మహాన్యాసము, అదేవిధంగా పదమూడవ తారీఖున శివముక్కోటి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామి అమ్మవార్ల యొక్క విశేషమైనటువంటి వారి యొక్క రూపాన్ని భక్తులందరికీ శాస్త్రబద్ధంగా మరి దర్శన భాగ్యం కల్పించడం జరిగింది. పదమూడవ తారీఖున జరిగినటువంటి ఆరుద్రోత్సవం, పద్నాలుగవ తారీఖున స్వామి అమ్మవార్ల యొక్క లీలా కళ్యాణం. ఆ కళ్యాణము ప్రత్యేకించి చెంచు గిరిజనులు వారి కుటుంబ సభ్యులుగా భావించి అమ్మవారిని తమ ఆడపడుచుగా, స్వామివారిని వారి యొక్క అల్లుడిగా భావించి వారు వారి యొక్క సాంప్రదాయ అనుగుణంగా వారు తెచ్చినటువంటి సాంప్రదాయమైనటువంటి వస్త్రాలు, అదేవిధంగా విశేషంగా వారు మరి అటవీ ఉత్పత్తుల ద్వారా సేకరించినటువంటి వాటిని, అదేవిధంగా ఈత మరియు బ్యాంబు ఈ రెండిటితోటి స్వామి అమ్మవార్ల యొక్క విశేష ఆభరణాలని వారు కళాత్మకంగా తయారు చేసినటువంటి వాటిని అలంకరించి సుమారు నూట డెబ్బై కుటుంబాలు స్వామి అమ్మవార్ల యొక్క కళ్యాణంలో మరి ఆ యొక్క కళ్యాణ పెద్దలుగా చెంచులు వ్యవహరించడం అనేది చాలా వైభవపేతంగా జరిగింది. ఆ కుటుంబాలన్నిటికి కూడా మరి దేవస్థానం తరపున వారికి వస్త్ర బహుకరణ, అదేవిధంగా ప్రసాద వితరణ చేయటం అనేది జరిగింది. దాంతోపాటు మనకు గ్రామీణ వాతావరణంలో జరిగేటువంటి సంక్రాంతి శోభను కూడా మనం సమ్మిళితం చేయటం ద్వారా పదమూడవ తారీఖున భోగి గంగాధర మండపం వద్ద శాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగింది. పద్నాలుగవ తారీఖున మకర సంక్రాంతి రోజు ముగ్గుల పోటీలో సుమారు ముప్పై నాలుగు మంది మరి స్త్రీలు వారి వారి ప్రతిభా పాఠవాలకు అనుగుణంగా మరి సంక్రాంతి శోభను ప్రతిబింబించే విధంగా ముగ్గుల పోటీని ఏర్పాటు చేసి, అదేవిధంగా వారికి అమ్మవారి యొక్క చీర మరియు ప్రసాదాలని వారికి బహుమతిగా ఇవ్వటం జరిగింది. దాంతోపాటు పదహారవ తారీఖున నిన్న మరి వేద సదస్యం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ప్రముఖమైనటువంటి దేవాలయాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పండితులందరినీ కూడా తీసుకొని వచ్చి ఈ యొక్క వేద సదస్యాన్ని శాస్త్రోక్తంగా అన్ని వేదాల యొక్క పఠనాన్ని సుమారు మూడున్నర గంటల పాటు చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. దాంట్లో పాల్గొన్నటువంటి ప్రతి పండితుల్ని సముచితంగా దేవాలయ సాంప్రదాయాలకు అనుగుణంగా వారిని సత్కరించడం జరిగింది. ఆ కార్యక్రమం చాలా విశేషంగా జరిగింది. తదుపరి అమ్మవారు స్వామివారి యొక్క శాస్త్రబద్ధంగా జరగాల్సినటువంటి కార్యక్రమాలని పూర్తి చేసి ధ్వజావరోహణం కార్యక్రమం రాత్రి జరిగింది. నిన్న ఉదయము మరి స్వామి అమ్మవారి యొక్క యాగ నిర్వహణలో భాగంగా త్రిశూల స్నానాన్ని శాస్త్రబద్ధంగా మన యొక్క పుష్కరంలో నిర్వహించడం ద్వారా ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్ల యొక్క ప్రతిరోజు జరిగేటువంటి వాహన సేవలో సుమారు మూడు వందల మంది కళాకారులు వారి వారి ప్రతిభా పాటవాళ్ళని స్వామి అమ్మవార్ల యొక్క వాహన సేవలో పాల్గొనడం ద్వారా ఆ యొక్క కార్యక్రమానికి ఇంకా శోభాయమానంగా నిర్వహించడానికి దోహదం చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు చివరి రోజుగా వాహన సేవ, అదేవిధంగా పుష్పోత్సవం, తర్వాత శయన సేవతోటి ఈ యొక్క సంక్రాంతి బ్రహ్మోత్సవాలు పూర్తి స్థాయిలో ముగింపు చేయటానికి మరి ఆలయపరంగా అదేవిధంగా వైదిక కమిటీ వారు ఈ కార్యక్రమంలో పూర్తి స్థాయిలో నిమగ్నమై వారందరూ కూడా చక్కగా ఒక్కసారి విధి నిర్వహణలో అదేవిధంగా కార్యక్రమాల నిర్వహణ పట్ల చిత్తశుద్ధితోటి క్రమశిక్షణ మరియు సమయపాలన కూడా ఈసారి మేము పాటించామనేది తప్పనిసరిగా మంచి శుభసూచకంగా భావిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఒక పక్క వైదిక కమిటీ ద్వారా పాల్గొన్నటువంటి మరి వేదపారాయణులు, అదేవిధంగా మరి పరిచారకులు, స్థానాచార్యులు, అదేవిధంగా ప్రధానాచార్యులు వారందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాల నిర్వహణ పట్ల చాలా పెద్ద ఎత్తున వారు పాల్గొన్నారు. వారందరికీ కూడా మరి దేవస్థానం తరపున ప్రత్యేక అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిబ్బంది అందరూ కూడా వచ్చినటువంటి భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ప్రతిరోజు సరాసగటును చూసినట్లయితే ఇరవై ఐదు వేల మంది భక్తులు కూడా మరి స్వామి అమ్మవార్ల యొక్క మరి దర్శన భాగ్యం కల్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాల నిర్వహణలో మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా వారి వారి బాధ్యతలను చాలా చక్కగా ఎక్కువ కవరేజ్ ఇవ్వటం ద్వారా ప్రతిరోజు జరిగేటువంటి మరి ప్రధాన ఘట్టాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మరి భక్తులకి చేరవేయటంలో వారు చేసినటువంటి కృషి, అదేవిధంగా వారందరినీ కూడా దేవస్థానం తరపున వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా సిబ్బంది, అది క్లాస్ ఫోర్ సిబ్బంది నుంచి బోయీలు ఎవరైతే స్వామి అమ్మవార్ల యొక్క పల్లకల్ని మోసేటువంటి బోయీలు వారందరినీ కూడా మరి ఈ సందర్భంగా ప్రత్యేకించి అభినందనలు తెలియజేయటం ద్వారా భవిష్యత్తులో కూడా ఈ దేవస్థానం మరి ఆవరణలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఆగమశాస్త్ర ప్రకారం, అదేవిధంగా వైదిక కమిటీ వారు ఇచ్చేటువంటి సూచనలను సిబ్బందిని అందరినీ కూడా సమన్వయం చేసుకోవడం ద్వారా ఎటువంటి లోటుపాట్లకు లేకుండా చేయటానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తామని, అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని మరి స్వామి అమ్మవార్ల యొక్క కరుణా కటాక్షాలను పొందటానికి వారు ఇచ్చినటువంటి ప్రేరణ ఏదైతే ఉందో అది భవిష్యత్తులో కూడా కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.